రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుండి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిళ్లకు గురవడమే కాకుండా రాజకీయ కక్ష సాధింపులకి కూడా గురవడం జరిగింది. ఎంతో మంది నాయకుల మీద, కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టారు. వాటిని ఎదుర్కోవడానికి చాలా ఇబ్బందులు పడవలసి వచ్చింది. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఈ కేసుల్ని ఎదుర్కోవడానికి, అలాగనే ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ఎంతో డబ్బులు వెచ్చించవలసి వచ్చింది అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు ప్రస్తావించవలసి వస్తుందంటే, రాబోయే శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ జనసేనతో పొత్తులో ఉంది. భవిష్యత్తులో బీజేపీతో కూడా కలిసి రెండు వేల పద్నాలుగు మాదిరిగానే ఎన్నికల్లో వెళ్ళొచ్చు. అయితే రెండు వేల పద్నాలుగులో janasena పోటీ చేయలేదు కాబట్టి కేవలం బీజేపీకి కొన్ని స్థానాలు వరకు ఇచ్చి మిగిలినటువంటి స్థానాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. కానీ ఇప్పుడు janasena కూడా గణనీయంగా స్థానాలు ఆశిస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా గతంలో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన స్థానాల కన్నా ఎక్కువ స్థానాలు ఆశిస్తున్నారు. ఆ రెండు పార్టీలకి సర్దుబాటు చేసేటటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం తరఫున నిలబడి పోరాటం చేసి ఎంతో డబ్బులు వెచ్చించి ఎన్నో కేసులు ఎదుర్కొన్నటువంటి మాకు అవకాశం పోతోందే అనేటటువంటి అభిప్రాయంతో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉన్నారు. ఇది ఒక రకమైనటువంటి పరిస్థితి. అయితే ఇంకొక రకమైనటువంటి పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే వైసీపీ మూడు లిస్టులు అనౌన్స్ చేసి అందులో యాభై తొమ్మిది మందిని ఇప్పటికీ అభ్యర్థుల్ని మార్చింది. ఇప్పుడు నాలుగో లిస్టులో ఆరుగురు దాకా మార్చి మొత్తానికి ఒక అరవై ఐదు మంది దాకా మార్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు అక్కడ పార్టీలో టిక్కెట్లు రాని వాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రావాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇగో ఇక్కడికి వచ్చేటప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్లో ఒక అలజడి మొదలైంది. ఏమిటంటే అది, ఈ నాయకుల్ని చేర్చుకోవద్దు, ఈ అయారాం గయారాం గాళ్ళని మన పార్టీలో అసలు స్థానం కల్పించకండి. ఎందుకంటే వీళ్ళే వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టడము, దౌర్జన్యం చేయడము, అలాగనే ఆస్తులు కూడా కొన్ని చోట్ల కొల్లగొట్టడము చేస్తే వారిని ఎదిరించి పోరాటం చేసినటువంటి నాయకులు కానీ కార్యకర్తలకు కానీ వ్యతిరేకంగా వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. వైసీపీలోనే చెల్లని వాళ్ళని మనము ఇక్కడికి తీసుకొచ్చి చెల్లుబాటు చేయవలసిన అవసరం ఏముంది? తెలుగుదేశం పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని కాదని వైసీపీ నుంచి టికెట్ రాని వాళ్ళకి వీళ్ళకి కానీ ఇస్తే చాలా స్థానాలు మనము ఎవరైతే ఆశావాహులు ఉన్నారో తెలుగుదేశంలో వాళ్ళందరూ కోల్పోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది పార్టీకి మంచిది కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఈ అయారాం గయారాం గాళ్ళకి టికెట్లు ఇవ్వద్దు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ అలాగనే శ్రేణులు కానీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దృష్టికి ఇప్పటికే ఎన్నోసార్లు తీసుకొచ్చారు. ఇంకా బలంగా తీసుకురావాలనే ఆలోచనతో ఉన్నారు.